మరి మింటుకు అలా అయిపోయిన తర్వాత 4వ అధ్యాయం ప్రారంభంలో ఎలీఫాజు అంటున్నాడు, ఎవడైనా దీని గురించి ఈ సంగతిని ఎత్తి నీతో మాట్లాడకుండా ఉంటాడా, నీకు వ్యసనం కలుగునా అని అంటూ ఒక మాట అన్నాడు. అనేకులకు నీవు బుద్ధి చెప్పువాడవు. అర్థమైందా? అనేకులకు నీవు బుద్ధి చెప్పేవాడు. ఎవరైనా సక్రమమైన మార్గము నుండి వైదొలిగితే, ఎవరైనా అక్రమ మార్గములో వెళ్తే, ఎవరైనా దుష్ట క్రియలు చేస్తే, ఎవరైనా పాపం చేస్తే, ఎవరైనా దోషక్రియలు చేస్తే, ఎవరైనా విరోధమైన కార్యాలు చేస్తే వారిని నీవు సక్రమమైన మార్గంలో నడిపించేవాడు. మొదటిగా అంటున్నాడు, అనేకులకు నీవు బుద్ధి చెప్తావు. ఎందుకు? నువ్వు బుద్ధిమంతుడు, నీవు బుద్ధిమంతుడవు, వారికి నువ్వు బుద్ధి చెప్తావు, గర్దిస్తావు. ఇది కరెక్ట్ కాదు, ఇది సబబైన మాట కాదు, మీరు చేస్తున్న పని సరిది కాదు, మీరు ఈ పనిని ఇలా చేయండి అని నీవు బుద్ధి చెప్పేవాడివి. అంటే నీవు ఒక పెద్ద మనిషి, నువ్వు బుద్ధి చెప్తే వాళ్ళు వింటారంటే వింటారు. కారణం, నీవు ధనికుడవు, శారీరకముగా కంటే కూడా నీవు ఆత్మీయ ధనికుడవు కాబట్టి ఎవరైనా నీ మాట వింటారు. రెండవదిగా చూస్తే, అనేకులకు నీవు బుద్ధి చెప్పావు, బలహీనమైన చేతులను బలపరిచేవాడివి. బలహీనమైన చేతులను నీవేం చేస్తూ ఉన్నావు అంటే బలపరుస్తూ ఉన్నాడు. యోబు యొక్క జీవితమును గురించి వర్ణనాతీతముగా వర్ణిస్తూ ఉన్నాడు తన మిత్రుడైన తన యొక్క మిత్రుడు ఎలీఫాజు. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఒక ఎత్తైతే, యోబు గ్రంథం రెండవ అధ్యాయంలో తన భార్య ఇస్తూ ఉన్న ఒక మాట సాక్ష్యం ఒక ఎత్తైతే, నాలుగవ అధ్యాయంలో తన స్నేహితులు తనకిస్తూ ఉన్న సాక్ష్యం అది. ఏమిస్తూ ఉన్నారు అంటే, నీవు బుద్ధి చెప్పేవాడు యోబు, నీవు అనేకులకు బుద్ధి చెప్పేవాడివి, నీవు బలహీనమైన చేతులను బలపరిచేవాడివి. బలపరిచే చేతులు యోబు చేతులు, మరి నీ చేతులు ఎలా ఉన్నాయి? బుద్ధి చెప్పటానికి త్వరపడుతున్నావు, అధికారానికి పరిగెడుతూ ఉన్నావు. అధికారం కావాలి నాకు, నేను అధికారిని ఉండాలి, నేను సంఘ పెద్దనే ఉండాలి, లేకపోతే నేను 10 మందిలో గొప్పగా కనబడాలి, నేను 10 మందిలో ఉండాలి, నువ్వు పరిగెడుతున్నావు. మంచిదే, 10 మంది బుద్ధి చెప్పటానికి, తీర్పు తీర్చడానికి, నువ్వు తీర్పరిగా ఉండటానికి ఇష్టపడుతున్నావు. అయితే రెండవదిగా చూసినప్పుడు ఇక్కడ బలహీనమైన చేతులను నీవు బలపరిచిన వాడు. ఈ అనుభవం నీలో ఉందా నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి? ఉదయకాలం మందు ఆలోచించు. నీవు బలహీనమైన చేతుల పట్ల నీ భారం ఏంటి?
బలహీనమైన చేతుల పట్ల నీ భారం ఏంటి? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆలోచించు. యోబుకైతే బలహీనమైన చేతులను చూస్తే వెంటనే అతనికి భారం, గుండెల్లో వేదన. యోబు ఎవరన్నా బలహీనులుగా కనబడితే చాలు యోబు గుండెల్లో రగిలిపోతాడు. ఎవరైనా బుద్ధి లేకుండా బుద్ధి లేని పని చేసినప్పుడు యోబు బాధపడిపోతాడు. కారణం, వారిని వెంటనే పిలిపించుకొని వారికి బుద్ధి చెప్తాడు. వారు వెంటనే పిలిపించుకొని వారికి సహాయం చేసేవాడు యోబు. ఎంత గొప్ప లక్షణాలు కదా యోబులో. మరొక మాట అలాగే చూస్తే, నీ మాటలు త్రొట్టిల్లని వారిని ఆదుకొని ఉన్నాడు. త్రొట్టిల్లని వారిని ఆదుకునే మాటలు యోబు గారి మాటలు ఆలోచించండి. ఉదయకాలంలో యోబు గారి మాటలు ఎలా అంటే, ఎవరైనా జారిపోతే, ఎవరైనా పడిపోతే, ఎవరైనా వైదొలిగిపోతే వారిని ఆదుకుండే మాటలు యోబు మాటలు. కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నీవు బలపరిచేవాడివి. ఎవరైనా కృంగిపోతే వారిని చూసి ఓర్చుకునేవాడు కాదు యోబు. ఇది నాకెందుకులే అనుకునేవాడు కాదు, ఇది నా పని అనేవాడు. నాకెందుకులేండి ఎవరు ఆడైనా పోని అనుకునేవాడు కాదు యోబు. వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టమండి అనుకునేవాడు కాదు యోబు. యోబులో ఉన్న ప్రత్యేకత తన స్నేహితుడు ఇస్తూ ఉన్న సాక్ష్యం అది. తన స్నేహితుడు ఇస్తున్న సాక్ష్యం, కృంగిపోయిన మోకాళ్ళు గల వారిని బలపరిచితివి. ఇంత గొప్పగా తన స్నేహితుని గురించి వర్ణించుకుంటూ వచ్చుచున్నాడు. ఎంత మంచి స్నేహితుడు కదా. We need to appreciate such good friends. ఇప్పటి వరకు యోబుని గణపరిచాడు, మంచిది. ఇప్పటి వరకు యోబు దుఃఖంలో ఉన్నాడు, మంచిది. ఇప్పటి వరకు యోబు అంగలార్పులో ఉన్నాడు, మంచిది. ఇప్పటి వరకు యోబును చూస్తూ ఉన్నాడు, మంచిది, అభినందనీయమైన సంగతి. అయితే మనం క్రిందకి వచ్చిన